ఏళ్ల క్రితం జీవనశైలి అదో స్వర్ణయుగం. ఉదయాన్నే పళ్ళు తోమడానికి వేప పుల్లలు, కచ్చిక పళ్ళ పొడి ఇలా వాడేవారు. మగవారు నూతి దగ్గర చల్లటి నీటి స్నానంతో స్నానం చేసి హాయిగా రోజును ప్రారంభించేవారు. చలికాలంలో మాత్రమే వేడి నీళ్లు. వంటింట్లో పొయ్యి, అది కూడా పొట్టు పొయ్యి. 3 రూపాయలకే దొరికేది ఒక బస్తా. బొగ్గుల కుంపటి వద్ద వండిన కాఫీ రుచే వేరు. ఆ కాఫీ డికాషన్ కోసము కాఫీ పొడిని వేడి వేడి నీటిలో వేసి తేరిన నీరే డికాషన్గా వాడేవాళ్ళం. పాలు లీటర్ కాకుండా సేరు లెక్కన అమ్మేవాళ్ళు ఆ రోజుల్లో. బరువులు మాత్రము వీస, ఏబులం, పదలం అంటూ అలా ఉండేవి. అన్నం, పప్పు, పులుసు ఇవన్నీ ఇత్తడి పాత్రలోనే చేసేవాళ్ళు. రాచిప్పలో ఉడికించిన పులుసు రుచి అబ్బా మరువలేనిది. పచ్చళ్ళైతే రుబ్బు రోట్లోనే రుబ్బేవాళ్ళం. బియ్యంలో మట్టి పెడ్డలు, వడ్లు ఎక్కువ. వాటిని ఏరుకోవడమే ఆడవాళ్లకు కాలక్షేపం. పొరుగువారితో పిచాపాటి, అక్కుళ్ళు, ఆట్రగడ్డలు, వంక సన్నాలు, కిచిడి, నెల్లూరు బియ్యం ఇలా అనేక రకాల బియ్యాలు ఉండేవి. సీతారామభ్యాం నమః అని ఉదయాన్నే బ్రాహ్మణుడు తిథి నక్షత్రాలు చెప్పి వెళ్తే గృహస్థులు గుప్పెడు బియ్యం వేయడం ఆ రోజుల్లో సాంప్రదాయం. ఒకరోజు మిస్ అయిందనుకోండి, మరుసటి రోజు 2 గుప్పెళ్ళు వేయాలి. రాత్రి 7-8 గంటలకు మాదా కవళం తల్లి అంటూ వస్తే మిగిలిన అన్నం కూరలు ఇవ్వడం ఆచారం. పిల్లలు ఏడిస్తే అమ్మలు భయపెట్టేవారు, మాదా కవళం అబ్బాయికి ఇచ్చేస్తాను అని. టిఫిన్ అన్న పదమే తెలియని కాలం. వారానికి ఓసారి మాత్రమే మినపరొట్టె, ఎర్రనూక ఉప్మా. మిగిలిన రోజులంతా అన్నమే. భోజనం ఎప్పుడూ నేల మీద పీటేసుకొని తినేవాళ్ళం. తిన్న వెంటనే నీళ్లు చల్లి శుభ్రం చేయడం, రాత్రి వంటిళ్ళు కడిగి ముగ్గులు వేయడం తప్పనిసరి. చుట్టాలు వచ్చారనుకోండి, పిల్లలు వంటింట్లో బొంత వేసుకొని పడుకోవాలి. పెద్దోళ్ళేమో లోపల గదుల్లో. 3 వరుస గదుల ఇల్లు, అద్దెమో 20 రూపాయలు, కరెంటు బల్బు నెలకు 1 రూపాయి, మొత్తం 30 రూపాయలు. వైద్యం అంటే డాక్టర్ చేయి పెట్టి చూసి బిళ్ళలు, అరకు ఇలా ఇచ్చి భుజం తట్టి తగ్గిపోతుందిలే అనేవాళ్ళు. ఆ మాటకే సగం జ్వరం తగ్గిపోయేది. పిల్లల చదువులో ఒత్తిడి తక్కువ, పాత పుస్తకాలు సగం రేటుకే కొనేవాళ్ళం. నోట్స్ తెల్ల కాగితాల్లో, రఫ్ బుక్స్ అన్ని పాత పుస్తకాల్లో ఇలా కుట్టేసి యూజ్ చేసేవాళ్ళం. రాత్రి 9ంటికి రేడియోలో ఇంగ్లీష్ వార్తలు వినేవాళ్ళం. అలా విని విని నిద్రపోవడం. వేసవిలో బయట, మిగిలిన కాలం లోపల. ఫ్యాన్ ఉన్నా లేకపోయినా విసనకర్ర తప్పనిసరి. ఇంకో ప్రత్యేకం ఏమిటంటే సైకిల్కి అప్పట్లో లైసెన్స్ ఉండేది. 2 రూపాయలు కట్టి రేకు బిళ్ళ కొనుక్కొని సైకిల్కు బిగించాల్సిందే. ఆ రోజుల్లో కక్షలు, కార్పణ్యాలు, ద్వేషం, అహంకారం ఈ పదాలేవీ లేవు. ఉమ్మడి కుటుంబాలు, వీధి దీపాల కింద చదువులు, అమాయకమైన మనుషులు.
ఇప్పుడున్న సౌకర్యాలు లేకపోయినా ఆ కాలం నిజంగా బంగారు రోజులే. ప్రకృతికి దగ్గరగా, ఆరోగ్యంగా, సంతోషంగా గడిపిన ఆ రోజుల్ని తలుచుకుంటే అబ్బో, ఆ కిక్కే వేరప్ప.